ఏ హలో సిద్దిపేట్ పీపుల్, ఇప్పుడైతే మనం మహాలక్ష్మి వీల్స్కి అయితే వచ్చేసాం. ఇది bridgestone యొక్క ఆథరైజ్డ్ సెలెక్టెడ్ డీలర్. దీని అడ్రస్ వచ్చేసి హౌసింగ్ బోర్డ్ నుండి హైదరాబాద్ రూట్లో వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. మొత్తానికైతే లోపలికి వచ్చేసాం. ఇక్కడ కార్ టైర్స్ ఎంత చకచకగా చక్కగా మారుస్తున్నారో చూడండి. ఇక్కడ ప్యూరెస్ట్ నైట్రోజన్ ఎయిర్ కూడా ఉంది. ఇక్కడ అన్ని రకాల టైర్ సైజులు దొరుకుతాయి. అదే కాకుండా హోల్సేల్ రేట్లోకే లభిస్తాయి. అంతేకాకుండా అన్ని టైర్లపై అన్కండిషనల్ వారంటీ ఇవ్వబడును. ఇక్కడ bridgestone టైర్లే కాకుండా సిట్, అపోలో, యోకోహామా ఇలా చాలా రకాల టైర్లు అయితే దొరుకుతాయి. అంతేకాకుండా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో computerized three D wheel alignment మరియు బ్యాలెన్సింగ్ చేస్తారు. ఇక్కడ హైడ్రాలిక్ సీజర్ లిఫ్ట్ కూడా ఉంది. ఇక్కడ రకరకాల అలోయ్ వీల్స్ కూడా దొరుకుతాయి. అంతేకాకుండా వీళ్ళు కార్ ఫోమ్ వాషింగ్ కూడా చేస్తారు. వీళ్ళు మంచి సర్వీస్తో పాటు కస్టమర్కి గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మీ కార్ తీసుకొని. ఎందుకంటే వీళ్ళ దగ్గర మంచి ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్ స్టాఫ్ ఉన్నారు.